సో మీరు personally A kind of screenplay, of course మీరు స్టోరీ మీద డిపెండ్ అయ్యే స్క్రీన్ ప్లే ఉంటుంది అంటారు, బట్ స్క్రీన్ ప్లే ఏ కైండ్ లో ఉంటే మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఆర్ మేబీ అంతేనా?
కథ డిమాండ్ చేస్తుంది. కొన్ని స్ట్రైట్ లైన్లో చెప్తేనే బాగుంటుంది, కొన్ని దాచిపెట్టి చెప్తేనే బాగుంటుంది. కథ బట్టి ఉంటుంది.
ఓకే.
ఇది ఫిక్స్ అవ్వకూడదు. ఇది మనం చెప్తున్నప్పుడు అవతల ఆడియన్కి, మన ఫ్రెండ్స్కి, సో మనము సగంలో స్టార్ట్ చేసామనుకో వాడు ఆడి ఇంట్రెస్ట్ ముందుకు వస్తాడు. అవునా, ఎందుకు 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 క్వశ్చన్స్ రేజ్ అవుతుంటాడు. ఎన్ని క్వశ్చన్లు రేజ్ అయితే స్క్రిప్ట్ అంత బాగున్నట్టు.
ఓకే.
వాడు దుబ్బేస్తుంటాడు, ఆ తర్వాత తర్వాత చెప్పు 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 అని, ఎందుకు ఇలా చేశాడు.
<laughs>
అది స్టోరీ బట్టి ఉంటుంది.
ఓకే.
కొన్ని స్ట్రైట్ లైన్లో చెప్తేనే బాగుంటుంది. ఇప్పుడు లెట్స్ ఎవరు, నేను మొన్న ఈ మధ్యన ఓ ఫిలిం చూసా, అరవింద్ స్వామి అండ్ కార్తీ, సత్యం కరెక్ట్, అది చూసా.
సత్యం సుందరం.
అది స్ట్రైట్ లైన్లో చెప్తేనే అందంగా ఉంటుంది. ఓకే, అది ఒక అరవింద్ స్వామి పెళ్ళికి వచ్చాడు, వాడు కూడా కలిశాడు, కలిసి అదో వాడు బాగా తెలిసిన వాళ్ళు మాట్లాడుతున్నాడు, నాకు వీడు తెలియదే, తెలియదంటే వాడేమన్నా హర్ట్ అవుతాడేమో. బ్యూటిఫుల్ ఫిలిం, అది స్ట్రైట్ లైన్లో చెప్తాడు. ఆ స్ట్రైట్ లైన్ చెప్తేనే బాగుంటుంది.
ఓకే.
దానికి ఫ్లాష్ బ్యాక్ అడ్మిరేషన్ పెడితే గాన్ ఫ్లాప్ సినిమా. అదే స్క్రీన్ ప్లే.
ఓకే.
ఏది స్ట్రైట్ లైన్లో చెప్పాలి అంటే దీన్ని ఏమంటామంటే మేము లీనియర్ ప్రోగ్రెషన్ అంటాం, Non linear.
ఓకే.
Linear అంటే 1 to 10, non linear అంటే 6 నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ బ్యాక్ రావడం.
ఓకే.
అది స్క్రీన్ ప్లే.
సో మీరు పర్సనలీ అడ్మైర్ చేసే పర్సన్ సార్, అంటే స్క్రీన్ ప్లే రైటింగ్ లో కానీ ఆర్ మేబీ స్టోరీ రైటింగ్ లో కానీ డైలాగ్స్ రైటింగ్ లో?
నేను నన్ను నేనే అడ్మైర్ చేసుకుంటా, నన్ను నేనే తిట్టుకుంటా.
<laughs> ఓకే.
అలానే ఇంకోటి చేయలేం కదా. అంటే నేను ఎక్కువ నాకు చాలామంది ఎస్పెషలీ నాకు రాజు హిరాని నాకు బాగా ఇష్టం.
ఓకే.
ఎక్స్ట్రాడినరీ అతని రైటింగ్స్. ఒక్కొక్క సినిమాకి 4 years తీసుకుంటాడు గ్యాప్, చాలా జాగ్రత్తగా రాసుకొని బ్యూటిఫుల్గా. అలాంటి ఫిల్మ్ మేకర్స్ ఎంతోమంది ఉన్నారు ఇండియాలో, మన చుట్టూనే. అలాగే మన త్రివిక్రము నాకు మంచి friend, plus I like his writing dialogues. తన డైలాగ్స్లో ఏంటంటే నేను ఎక్కువ కామెడీ ఇష్టపడతాను. తన కామెడీతో పాటు థాట్ ప్రొవోకింగ్గా ఆలోచింపజేసే విధంగా చెప్పాలని ట్రై చేస్తాడు, చెప్తాడు కూడా. అవి వాడికి ఎక్కువ లైఫ్ ఉంటుంది. ఇప్పుడు నావన్నీ మీమ్స్కి పనికొస్తాయేమో, నన్ను ఇన్వాల్వ్ చేయకండి రావు గారు ఇలాంటివన్నీ. తర్వాత
But real life కి కూడా చాలా బాగా పనికొస్తాయి అవి నిజంగా అసలు.
రియల్ లైఫ్ కరెక్ట్ కరెక్ట్,
అంటే అఫ్ కోర్స్ మీరు అది కామెడీ ఉన్నప్పటికీ
బట్ తన లైన్స్లో తన డైలాగ్స్లో ఫిలాసఫీ ఉంటుంది.
ట్రూ.
ఆ ఫిలాసఫీ అన్నది అది అది ఒక డెప్త్ ఉంటుంది. నేను ఆ డెప్త్, అరే నేను కూడా తనలాగా ఆ డెప్త్కి వెళ్ళి నేను రాస్తే బాగుంటుంది అనుకుంటాను. కాదు, అది నా స్టైల్ కాదు. అలానే బలవంతంగా అడాప్ట్ చేసుకోను. బట్ డెప్త్గా రైటర్ అప్పుడప్పుడు, let's for example ఏదో సినిమాలో, రవితేజ సినిమా, అందులో నేను ఒక డైలాగ్ రాశాను. అది బట్ అది ఎక్కువ పాపులర్ అవ్వలేదు, ఎందుకంటే సినిమా పెద్ద హిట్ అవ్వలేదు. మగవాళ్ళకి లెఫ్ట్ సైడ్ పాకెట్ ఎందుకు ఉంటుంది? ఎందుకంటే భగీరథలో గుర్తుందంటే అయితే నే అక్కడ సక్సెస్ అయినట్టే గుర్తుంది.
భగీరథ సినిమాలో. అఫ్ కోర్స్ సార్, అంటే ఇప్పుడు మీరు అన్నారు
ఎందుకంటే మనం చేపెట్టి ఖాళీగా ఉన్నా చేపెట్టినప్పుడు గుండె ధైర్యం చెబుతుందని అని రాశా.
ఓకే
అది గుర్తులేదు అనుకున్నాను, గుర్తించామంటే ఓకే, వెరీ గుడ్.
సార్, తగిలిన గుర్తుంటుంది.
అదే సో
అంటే కనెక్ట్ చేసుకోగలుగుతాం కదా.
కరెక్ట్. సో అందుకని లెఫ్ట్ సైడ్ పాకెట్ ఎందుకు పెడతారు అంటే అది ఖాళీగా ఉన్నా చేపెట్టినప్పుడు గుండె ధైర్యం చెప్పుద్ది మనకి అని.
ఓకే.
అది నేను త్రివిక్రమైన రాయగలిగింది, ఎట్లా రాయలేనా అని కొంచెం ఈగోకు పోయి రాసిన ఇది. బట్ I'm glad అలాంటివి ఎన్నో ఉన్నాయి.
ఓకే.
బట్ నేను పెద్ద గుర్తుపెట్టుకోను.
బట్ మీరు పర్స్పెక్టివ్ చేంజ్ చేసుకుంటారు అయితే కొంచెం.
ఎలాగా?
అంటే ఇలాంటివి కూడా I can do well అని.
సిచ్యువేషన్ ఉంటే నేను డెఫినెట్గా రాయగలను. ఆ సిచ్యువేషన్ ఉండింది అందులో.
ఓకే.
అలాగే చాలా సినిమాల్లో కూడా. అయితే నావి అది నా బ్యాడ్ లక్ ఏంటంటే నా కామెడీ ఈ డైలాగ్స్ ఎక్కువ డామినేట్ చేస్తాయి.
ఓకే.
ప్రతి దాంట్లో డెప్త్ డైలాగ్స్ ఉంటాయి. చాలా వాటి రాశాను నేను. ఈవెన్ if you see బలుపు, అందులో డెప్త్ ఉన్న డైలాగ్స్, వన్ లైనర్స్ ఎన్నో రాశా, అవి గుర్తుండవు.
సార్, ఎక్కడి నుండి తీసుకొస్తారు సార్?
మిమ్మల్ని ఎడగోరామంటాం, మీరు రారు, మేము ఇక్కడే ఉంటారు, ఇవే గుర్తుంటాయి.
బట్ అంటే ఎక్కడి నుండి వస్తాయి సార్ ఆ వన్ లైనర్స్? అయితే లిటరలీ రోజు మనకు రెగ్యులర్ లైఫ్ లో ప్రతి చోట యూజ్ అవుతాయి. ఇప్పుడు మేము మాట్లాడుకుంటున్నా ఆ రెఫరెన్సెస్ యూజ్ చేసుకుంటూనే మాట్లాడుకుంటున్నాము.
యా, అలాగా, యా గుడ్. అంటే చెప్పారంటే బట్ త్రివిక్రమ్ రాసినంత డెప్త్ అయితే నేను రాయలేను. అంటే అవి రాసినా అవి ప్రాచుర్యంలోకి రాలేదు. ఏదో ఇలా మీలాంటి వాళ్ళు ఎవరో అభాగ్యులు గుర్తుపెట్టుకున్నారు ఇద్దరు ముగ్గురు తప్ప, ఇది పెద్ద కోట్ చేసే అంత ఇదిగా అంత పాపులర్ అవ్వలేదు. అందుకని నేను సర్లే ఎట్నా కామెడీ రాసుకుంటే బెటర్ ఏమో. ఈవెన్ వాల్తేరు వీరల్లో కూడా ఎన్నో లైన్స్ ఉంటాయి డెప్త్ ఉన్నవి, బట్ అవి ఎక్కువ పాపులర్ అవ్వలేదు.
దాంట్లో ఆయన కామెడీ లైన్స్ అంటే నన్ను చూడగానే ఫస్ట్ ఇతను కామెడీ రైటరు అన్న బ్రాండ్ వేసారు. ఓకే ఫైన్, బాగానే ఉంది ఇది కూడా అని.
ఓకే, మళ్ళీ దాని నుండి కొంచెం బయటకు వచ్చి ఏదైనా డిఫరెంట్ గా ట్రై చేయాలి అని, ఎందుకంటే ఈ మధ్య అందరూ మేబీ మీ జనరేషన్ లో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫిలిమ్స్ వచ్చాయి. ఇప్పుడు ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది మన స్టోరీస్ మీద, ఎక్కువగా మన లోకల్ ఫ్లేవర్ ని పట్టుకొని చేస్తున్న మూవీస్. ఫర్ ఎగ్జాంపుల్ కాంతారా అవ్వచ్చు, ఇప్పుడు పుష్ప కూడా of course it's pan India pan world cinema అనుకున్నా కూడా అక్కడ ఒక ప్లేస్ లో స్టార్ట్ అవుతుంది, చిత్తూరు డిస్ట్రిక్ట్ లో, అక్కడ ఆ రీజన్ లో స్టార్ట్ అవుతుంది. అంటే లోకల్ ఫ్లేవర్ అనేది సినిమా మొత్తంలో కనిపిస్తుంది. అలాంటి మూవీస్ ఎక్కువ వస్తున్నాయి. సో మీరు అలా డిఫరెంట్ గా ఏదైనా ట్రై చేయాలి జాన్రా అంటే?
ఏంటంటే ఇప్పుడు ఈ సామెత ఉంది కదా, పులిని చూసి ఎప్పుడు పెట్టుకోకూడదు.
నక్కవాత పెట్టుకోవద్దు.
అది బాగుందని ఇప్పుడు నాకు ఆర్గానిక్గా మనకు రావాలి, ఏదైనా ఆర్గానిక్గా ఉండాలి. Organic is healthy.
<laughs>
దాంట్లో యూరియా వేసి, ఎరువులు వేసి, బలతో హైబ్రిడ్ చేసి ఏవో చేస్తే అది ఏదో తయారవుద్ది.
ఓకే.
ఆర్గానిక్గా రావాలి అంటే మనలోంచి పుట్టాలి. అది బాగుందని ఒక పెద్ద ప్రొడ్యూసర్ ఉన్నాడు, ఆయన పేరు చెప్పి తిట్టుకుంటాడు ఇప్పుడు నన్ను. మేము ఒక కథ తయారు చేసేయడానికి వెళ్తాం, కూర్చుంటాం ఆయనతో. నేను బాగుందా కొన అదిరిపోయింది, సూపర్ ఫెంటాస్టిక్, నెక్స్ట్ మంత్ వెళ్ళిపోదాం షూటింగ్కి, పెద్ద హీరో ఇది. ఈ లోపల ఒక సినిమా రిలీజ్ అవుతుంది, ఓ బాహుబలి. అవగానే నెక్స్ట్ డే వెళ్తే డిస్కషన్కి, ఇప్పుడు ఇందులో కూడా బ్యాక్ స్టాబింగ్, వాళ్ళ మేనమ్మ బ్యాక్ స్టాబింగ్ చేస్తే బాగుంటుంది అంటావా? బాహుబలి వచ్చింది కదా సార్, అందుకే అది దీంట్లో తీసుకురా ఎలాగన్నా. ఓకే అలాగే సార్. మళ్ళీ అది చేస్తుంటాం, ఎలా తీసుకురావాలి. ఈ లోపల ఇంకో సినిమా రిలీజ్ అవుతుంది పుష్ప. ఇందులో వాడు ఎర్రచందనం ఆ దొంగ చేసేవాడు అయితే ఎలా ఉంటుంది హీరో? సార్ వచ్చింది కదా సార్ పుష్ప, అదే చూస్తున్నారు ఇప్పుడు. ఏ ఫ్రైడే సినిమా రిలీజ్ హిట్ అయితే ఆ ఎలిమెంట్లు అందరూ పెట్టమంటాడు ఆ ప్రొడ్యూసర్. సార్ ఇలా అన్ని ఎలిమెంట్లు పెట్టుకుంటా పోతే అది కిచిడి అవుతుంది సార్ సినిమా వాళ్ళు.
ఓకే.
లేదమ్మా అదే చూస్తారమ్మా అంటాడు.
ఓకే.
అలాగా మన నుంచి మనకి మన ఓన్ సిగ్నేచర్ ఉండాలి.
బట్ సార్ కొంతమంది అంటే ప్రొడ్యూసర్స్ గురించి
అది బాగుంది కదా అని హిట్ అయిందని మనం వాతలు పెట్టుకోకూడదు.
ఓకే సార్, అంటే మీరు వర్క్ చేసిన ప్రొడ్యూసర్స్ ఎక్కువగా క్రియేటివ్ నాలెడ్జ్ అంటే క్రియేటివ్ ఐడియాస్ ఉంటే బెటరా, లేదంటే అసలు కథతో సంబంధం లేకుండా వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వకపోతే బెటర్?
నో నో నో, ఉండాలి, 100% ప్రొడ్యూసర్గా ఉండాలి. ఇప్పుడు ఈ సినిమా ఇండస్ట్రీలో వచ్చే ప్రతి వాడు ఇంక్లూడింగ్ లైట్ మ్యాన్, వాడు సినిమా మీద ప్యాషన్తోనే వస్తాడు.
ఓకే.
ఇదే పని వాడు ఊళ్ళో చేసుకుంటే దీనికన్నా ఎక్కువ సంపాదించవచ్చు వాడు. ఇదే చాకరీ, ఇదే లేబర్, లైట్లు మోసి, ట్రాలీ వేసి, కెమెరా తోసి, కెమెరా అసిస్టెంట్లు, any department, 24 crafts including producer.
Okay.
ఆ డబ్బులు తీసుకెళ్ళి ఏ రియల్ ఎస్టేట్ ఏ కోకాపేట ఓ 10 years back పెట్టుంటే ఈ పాటికి వాడు మల్టీ బిలియన్ అయి ఉండాడు పాపం. ఆ ప్యాషన్ అతన్ని ఇక్కడ లాగింది. సో కాబట్టి ఆ ప్యాషన్తో వచ్చినవాడు కథ వినకుండా, అతని సజెషన్లు చెప్పకుండా అతను ఎందుకుంటాడు? కొంతమంది ఉంటారు, వాళ్ళు వచ్చే పర్పస్ వేరు. ఇక్కడ మంచి మంచి అమ్మాయిలు దొరుకుతారంట కదా, మనం సినిమా తీస్తే మనం 10 మంది అమ్మాయిలను పెట్టేసుకుని వాళ్ళతో జల్సా చేయొచ్చు, పార్టీలు చేసుకోవచ్చు, హీరోలు పరిచయం అవుతారు, మోడల్స్ పరిచయం అవుతారు, మనం ఒక ప్లే బాయ్ లాగా ఈ పర్పస్తో వచ్చేవాడు కొంతమంది ఉంటారు. బట్ వాళ్ళు ఓన్లీ వన్ ఫిలిం వండర్ అంతే, అదా డిసపేర్.
ఓకే.
అలా కాదు చెప్పేది, రెగ్యులర్ ప్రొడ్యూసర్ చెప్తారు. రెగ్యులర్ ప్రొడ్యూసర్ అనేవాడికి ఆ ప్యాషన్ ఉండాలి. అప్పుడే వాడు రూపాయి పెట్టే దగ్గర 10 రూపాయలు కూడా పెడతాడు ఆ కన్విన్స్ అయితే. అలా ఇప్పుడు నాకు let's say for example Ram Charan first film వచ్చింది చిరుత.
చిరుత.
చిరుత వచ్చిన తర్వాత చిరుత మొత్తం కలిపి ఒక 20 crores collect చేసింది. ఓకే, 20 crores first film అది. తర్వాత Magadheera. Okay, Magadheera 20 crores cinema అయిందని, ఇతని పొటెన్షియల్ 20 crores అనమాట అనుకొని రాజమౌళి సరే సినిమా తీస్తానన్నాడు. అడిగాడు మగధీర ఎంత బడ్జెట్ అంటే ఒక 40 to 50 crores అవుతాం సార్ అన్నాడు. ఈయన గుండె ఆగిపోయి, ఇదేంటే మరి last cinema only 20 crores sir, మనం పెంచాలి, ఈ కథ చేయాలంటే ఇంతే అవుతుంది. ఇప్పుడు అతన్ని లిమిటేషన్ 20 అని మీరు పెట్టుకోకూడదు. 50 చేస్తే 70 కలెక్ట్ చేయొచ్చాము. సో అలాగ బార్ని మనం పెంచుకుంటూ వెళ్ళాలి. అది ఉండాలంటే ఎన్ని ప్యాషన్ ఉండాలి ప్రొడ్యూసర్గా. 20 crores maximum మొత్తం తిప్పి కలెక్ట్ చేస్తే, సో 20 కన్నా ఒక రూపాయి ఎక్స్ట్రా పెట్టినా పోతుంది, అది మార్కెట్ అంతే అని అనుకుంటే అరవింద్ గారు 50 crores పెట్టి తీస్తే 100 crores collect చేసేదా?
ఓకే.
మరి అతని పొటెన్షియాలిటీ అంతేగా, 20ఏగా. దానికి ప్యాషన్ ఆ 20 + 30 ఎక్స్ట్రా పెట్టాడు ఆయన, 50 crores అయింది, 100 crores collect చేసింది. 50 పెట్టాలంటే ఆ 30 crores passion పెట్టించింది.
ఓకే.
సో ప్రొడ్యూసర్ నోడు ఓన్లీ డబ్బులు పెట్టి కాదు, ఆ ప్యాషన్ ఉన్నప్పుడే he'll understand the cinema, not numbers. But 90% of the films work అవ్వవు, ఓన్లీ 10%. అలా అని మనము ఆ ఫార్ములాని అడాప్ట్ చేసుకుంటే you can never make bigger films. అది.